వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు గురువు గారి సంస్మరణ సభ జరగడం ఎంతో ఆనందంగా ఉంది. కళారత్న అవార్డుతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న వాసు గారు లేరు అనేది కళారంగానికి అదొక తీరని లోటు. ఆయన ఒక పరిపూర్ణమైనటువంటి మానవ జీవితానికి అర్థంతో, అలాగే పరిపూర్ణమైనటువంటి చిత్రకారుడిగా, ఒక కళాకారుడిగా, మంచి సహృదయులుగా, ఎందరికో శిష్యులుగా ఉన్నటువంటి వారికి ఈ సభాముఖంగా హృదయపూర్వకమైనటువంటి జేజేలు తెలియజేస్తున్నాము. వారి రచనలు, చిత్ర రచనలు ఈ ప్రపంచానికి అందించి వారెంతో సహృదయులుగా విడిచి వెళ్ళిపోయిన వారు యావత్ ప్రపంచానికి ఒక వెలుగులాగా ఈ కళా ప్రపంచంలో వారు ఎప్పుడూ జీవించే ఉంటారని సత్యాన్ని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఇందాక చెప్పినటువంటి గ్రేట్ ఆర్టిస్టుల్లో వారు కూడా ఒక గ్రేట్ ఆర్టిస్ట్గా కళ కళ కోసమే బతకాలని, art is long, life is short అనే పదాన్ని గురువుగారు పూర్తిగా ఆచరించి కళ కళ కోసమే బతికి కళకే అంకితమై వారు సుదూర ప్రాంతాలకు వెళ్ళిపోయినా ప్రపంచ మానవాళికి వారెన్నో వారి భావాల్ని అందించి వెళ్ళారు. వారు ఆర్ట్ వేసేటప్పుడు స్వయంగా చూసే అదృష్టవంతుల్లో నేను కూడా ఒకరిని. వారి శిష్యరికంలోనే మేము ఒక పరిపూర్ణ చిత్రకారులుగా ఎదిగాము. ఒక యాడ్ ఏజెన్సీ స్థాపించాను. ముప్పై ఏళ్ల పాటు దాన్ని నిర్విరామంగా ఇప్పుడు కూడా రన్ చేస్తున్నామండి.
వారి శిష్యులుగా మేము ఎక్కడికి వెళ్ళినా దుర్గాప్రసాద్ అనేది ఒక వ్యక్తి మాత్రమే, కానీ మమ్మల్ని సంబోధించే పదం మాత్రం వాసు గారి శిష్యులు. కళా ప్రపంచంలో మమ్మల్ని వెళ్తే వాసు గారి శిష్యులు దుర్గాప్రసాద్, అంతే తప్ప దుర్గాప్రసాద్గా మాకంటే గురువు గారి పేరు ముందు మేము తగిలించుకోవడం అది మాకు పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. వారితో మా అనుబంధం అలా గడిచిపోయింది. వారు లేరనే నిజాన్ని మేము ఎప్పుడూ అదొక అద్భుతంగానే భావిస్తూ వారి మజిలీలో మేము ఉన్నందుకు సంతోషిస్తున్నామండి. పూర్తిగా వారి కళలకి అంకితమై వారి చిత్రాల్లో నేనైతే ఒక శిష్యుడిగా చాలా జేఎన్టీయూ ప్రొఫెసర్ కూడా ఉన్నారు వారి శిష్యులు. అలాగే మా మేనమామ, అంటే నాకంటే ముందు ప్రసాద్ గారిని మా మేనమామ, అసలు నేను ఆర్ట్ రంగానికి రావడానికి వారు కూడా మాస్టర్ గారి శిష్యులే. పరిశుద్ధుడు. వారి స్నేహితులు శ్రీనివాస్ గారు, వారు వాసు గారికి మేనల్లుడు అవుతారు. ఎప్పుడు మాకు చెప్తా ఉండేవాడు. ఆయన అప్పుడు చూడటమే, నేను ఒక ముప్పై ఐదు సంవత్సరాల క్రితం చూసా. ఇప్పుడు మళ్ళీ మొన్న గురువు గారి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఆయన శిష్యులు ఎవరెవరు ఉన్నారన్నప్పుడు మా మామయ్య గారిని, ఆ శ్రీనివాస్ గారిని కూడా నేను గుర్తు చేసుకోవడం జరిగింది. అయితే మేము ప్రారంభించినప్పుడు, అంటే మేము ఆ దగ్గరికి వెళ్ళి శిష్యరికం చేసినప్పటికీ జేఎన్టీ కాలేజీలో మాకు జాయిన్ అయ్యే ఆర్థిక పరిస్థితులు లేక మేము గురువుగారి దగ్గర శిష్యరికం చేసామండి. గురుకులాల్లో విద్య ఎలా అభ్యసించే వాళ్ళమో అలాగే పూర్తి స్థాయిలో ఒక కళాశాలలో విద్యను అభ్యసించే విద్యార్థులాగా ఉదయం వెళ్ళిపోవడం, సాయంత్రం వరకు ఆయన పర్యవేక్షణలో విద్యను అభ్యసించాం. ఆయన్ని ఆయన వేసే పెయింటింగ్స్ని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు చాలా కొద్ది మంది, అందులో నేను ఒకడిని. ఆయన బ్రష్ ప్యాలెట్లో కలర్స్ కలుపుతుంటే అసలు ఏ కలర్ ఎలా కలిపారు అనేది కంటికి కనబడదు. కెమెరాలో షూట్ చేయాలన్నా కూడా అసలు అతి కష్టంగా ఉండేది. అంత స్పీడ్గా ఆయన బ్రష్ నాట్యం చేసేది అనొచ్చు, ఒక తాండవం చేసేది అనొచ్చు. అంత బాగా వారు ఆ బ్రషెస్ని అప్లై చేసేవారు. ఆయన ఫామ్స్లో ఎక్కువగా ఆర్ట్స్లో మనకి six limbs of Indian art అని ఒక ప్రాథమిక సూత్రం ఉంది. రూపభేద ప్రమాణాన్ని భావ లావణ్య యోజనం సాదృశ్యం వర్ణికా భంగం ఇతి చిత్ర షడంగం. పూర్తి స్థాయిలో దాన్ని సద్వినియోగం చేసుకున్న పరిపూర్ణ చిత్రకారుడిగా గురువుగారు ఉన్నారు. వారు కంప్లీట్గా వారి చిత్రాల్లో ఈ సిక్స్ లింబ్స్ అనేవి ప్రాథమిక అంశాలుగా ఉంటాయి. ఎవరైతే ఆర్ట్ క్రిటిక్స్ కానీ, ఆర్ట్ని బాగా పరిశోధనలు చేసిన వాళ్ళు వారి చిత్రాల్లో వాటి గురించి కూడా ప్రస్తావన చేయడం జరిగింది. హిందూలో కానీ ఆర్ట్ హ్యాండ్స్ ఇండియాలో మంచి మంచి ఆర్టికల్స్ వచ్చినాయి. వారు ఒక చిత్రకారులే కాకుండా ఇంగ్లీష్ లిటరేచర్లో మాస్టర్స్ చేశారు. అలాగే ఫిలాసఫీ బుక్స్ ఆయన దగ్గర కొన్ని వేలకు వేలు పుస్తకాలు ఉండేవి. మాకు తెలిసి అప్పట్లో అంటే ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ వర్త్ ఆఫ్ బుక్స్ మేడం గారు అనేవాళ్ళు, ఒక ఐదు లక్షల రూపాయలు పెట్టి అన్నీ పెట్టారా, ఈ రోజు బూజు దొరకలేక చచ్చిపోతున్నాం, మీరు హెల్ప్ చేయండి అని. ఎటు తీసినా కూడా చిత్రకళకు సంబంధించినటువంటి వెస్ట్రన్ వాల్యూమ్స్ ఉండేవి. వెస్ట్రన్ వాల్యూమ్స్ మేము కూడా ఆయనకి ఏదైనా బహుమతి ఇవ్వాలంటే మా స్థాయికి ఏం చేయాలో తెలియక మేము కూడా ఇగ్నిబాసన్స్ అని చెన్నైలో పుస్తకాలు ఉండేవి, పుస్తకం shop, land mark and ఇగ్నిబాసన్స్ అని రెండు మేజర్ బుక్ స్టాల్స్ ఉండేది. అలాగే గిరీష్ స్టేషనరీ అని ఒక బిగ్గెస్ట్ పెరుమాళ్ చిట్టి అనుకో అండ్ గిరీష్ స్టేషనరీ మా ఆర్ట్ మెటీరియల్స్ అమ్మేవి. ఉదయం ట్రైన్ ఎక్కి మధ్యాహ్నం అక్కడ దిగి ఆ మెటీరియల్ కొనుక్కుని గురువు గారికి అవి తెచ్చి ఇచ్చేవాళ్ళు. శభాష్రా, మీరు నా మనసుని గెలుచుకున్న, నా మనసులో ఏమైతే ఉందో అవే తెచ్చి ఇచ్చారు, నాకేమిచ్చినా సంతోషం రాదనేవాడు. వారి చిత్రాల్లో నేను ఇందాక గమనించినటువంటి ఆ సిక్స్ లింక్స్ ఫామ్స్ని మేము హైదరాబాద్లో స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో పెట్టినప్పుడు చాలామంది అక్కడ సీనియర్ ఆర్టిస్టులు వచ్చారు. ఆంధ్రాలో ఇంత స్టాండర్డ్స్ ఉన్న ఒక ఆర్టిస్ట్ ఉన్నారా అని మమ్మల్ని ఇప్పుడు వరకు మాకెందుకు తెలియలేదు అని ప్రశ్నించారు. అంటే ఆయన ప్రదర్శన అక్కడ వరకు వెళ్ళలేదు, అసలు ఆయన బయటకు వచ్చేవాడు కాదు ఎక్కువ. ఆ విధంగా వారి చిత్రకళకి ఇప్పటికీ పునర్జీవం పొంది ప్రపంచ చిత్రకారుల్లో గ్రేట్ ఆర్టిస్టులు అయినటువంటి రెంబ్రాండ్, అలాగే ఈ కొత్త కొత్త ఆధునిక చిత్రకారులాగే ఆఫ్టర్ వాళ్ళు ఎలాగైతే పేరు ప్రఖ్యాతి తెచ్చుకున్నారో వారికి పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం కానీ జాతీయ స్థాయిలో కానీ వారికి గౌరవ డాక్టరేట్స్ ఏదో ఒక యూనివర్సిటీ నుండి రావడానికి కళా సంఘాలు, అలాగే కళాకారుల యొక్క అభిమానులు, ఈ మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అకాడమీల తరఫున మేము చిత్ర శిష్యులుగా మేము కూడా దానికోసం పాటుపడదామని ఈ సభా వేదిక నుండి అందరినీ నేను అభ్యర్థిస్తున్నాను. అందరం కలిసి ఒక గొప్ప చిత్రకారుడు అంటే మన ప్రాంతంలో పుట్టి వారి వంశపారంపర్యంగానే వాడు చిత్రకారులు, వాళ్ళ నాన్నగారు అసలు, కానీ ఆయన ఎప్పుడూ కూడా ఆ పదాలు వాడేవాడు. ఆయన స్వతహాగా ఇండివిజువల్గా ఉండేవాడు. ఆయన వారు భావాలు కానీ వాళ్ళ ఇండివిజువాలిటీ కానీ ఎప్పుడు కూడా స్వేచ్ఛాయుతంగా ఉండేవారు.
అసలు ఇంటి పేరుని ప్రస్తావించడానికి ఒప్పుకునేవాడు కాదు, అసలు ఏదైనా అకాడమీలకు వెళ్ళాలన్నా కూడా ఒప్పుకునేవాడు కాదు. చివరిలో మేమే లాస్ట్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని అకాడమీలకు తీసుకెళ్ళడం జరిగింది. కోనసీమ చిత్రకళా పరిషత్తుకి కానీ మేము బలవంతంగా ఎక్కించేసాం ఈ కారులో. ఇక మీరు ఇప్పుడు కూడా రాకపోతే ఇక మేము కూడా మేము మీ మీద ఇది తీసుకోవాల్సి వస్తుందని చెప్పి తీసుకెళ్తే ఆయన ఓపికగా వచ్చి ఇప్పుడు నాకు ఇవి అవసరమా అనేవాడు. చివరి దశలో కూడా వారు ఎప్పుడు కూడా చిత్రాలను నమ్ముకోవాలి. కొంచెం నేను ప్రయోజకుడిని అయిన తర్వాత మణిపాల్ హాస్పిటల్లో ఆయన పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ అని ఒక నైన్ ఫీట్వి మూడు ప్యానల్స్, అంటే ఒక్కొక్కటి తొమ్మిది అడుగులు ఉంటాయి, అలాంటి మూడు ప్యానల్స్ అంటే twenty seven feets paintings past present future అని ఒక అబ్స్ట్రాక్ట్ ఫామ్ వేశారు. దాన్ని ఆ మణిపాల్ హాస్పిటల్లో పెడితే మనం దీన్ని ప్రిజర్వ్ చేయలేం గురువు గారు, దీన్ని మనం ఆ హాస్పిటల్లో పెట్టినట్టయితే బాగుంటుంది, త్రీ ల్యాక్స్ ఇస్తారు, ఇంజనీర్ గారితో మాట్లాడానంటే తెచ్చి మనకి డబ్బులు వద్దు ఏమొద్దు, కావాలంటే పెట్టుకోమని పెయింటింగ్స్ అని అన్నారండి. అంత గొప్ప నిరాడంబర వ్యక్తి. చివరిలో కూడా ఆయన డబ్బుకి ఎప్పుడు కూడా ఆశపడలేదు. నాకే సిగ్గేసి నేను అనవసరంగా నేను డబ్బుకి అమ్మేద్దామని అన్నానా అని నేను చాలా గిల్టీగా ఫీల్ అయ్యి ఆయన్ని దాదాపు ఒక రెండు మూడు నెలలు కలవడం మానేశాను. ఏదో నేను మనసులో పెట్టుకొని వెళ్తే చాలా రెగ్యులర్స్గా సీరియస్గా ఉండేవాడు సార్. ఆయన మాట్లాడాలంటేనే అసలు టచ్, ఆయన పలకరించాలంటేనే భయపడేవాడు. సో ఆర్ట్ వేసేటప్పుడు పిన్ డ్రాప్ సైలెంట్ ఉండాలి, ఇంత సైలెంట్గా వర్క్ చేసేవారు. వారు చేసిన రియలిస్టిక్ పెయింటింగ్స్ కూడా నేను చూశానండి. వారు కమిషన్ బేస్లో కొన్ని పెయింటింగ్స్ వేశారు. ఒక జీసస్ హెడ్ చేస్తే ఆ పెయింటింగ్ చూడడానికి వర్క్ చేస్తున్నప్పుడు దాన్ని దాదాపు త్రీ మంత్స్ చేశారు. ఒక హెడ్, కంప్లీట్ జీసస్ హెడ్. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఏడవడమే, రూమ్లోకి వెళ్ళడం, ఆర్ట్ చూడడం, బయటకు వచ్చి ఏడవడం. ఏం దుర్గాప్రసాద్, మనం ఏమన్నా ఇలా ఏడిపించడానికి చేస్తున్నామా ఏంటి ఇది అన్నారు. కాదు సార్, వాళ్ళ భావాలు కదిలించేస్తున్నాయి మీ రంగులు, మీ వర్ణికా భంగం ఆ రేంజ్లో ఉంది, వర్ణాలు అంత బాగా చేశారు, దాన్ని అలా తీర్చిదిద్దారని అంటే అంతేనంటావా అనేవాడు. అంటే ఎక్కువ పదాలు వాడేవాడు కాదు ఆయన, సింపుల్. అంటే గురువు గారితో ఉన్నటువంటి అనుబంధం పంచుకోవడానికి కొంచెం ఆయన ఎక్కువగా క్లోజ్ తీరిన వ్యక్తిగా నేను కొన్ని చెప్పడం జరిగిందండి. వారి యొక్క అభిప్రాయాల్ని మీ ముందుంచాను, వారితో నాకు ఉన్నటువంటి అనుబంధాన్ని. అలాగే వారి మేనల్లుడు ఉన్నారు, వారు మాకంటే ముందుగా ఉండేవాళ్ళు వారు. అలాగే వారి అన్నయ్య గారి పాప మంజుల, మేమందరం కూడా ఒకసారి శిష్యరికం చేశాం. మంజుల టీచర్గా ఉంది, నేను ఇంకా రకరకాల ప్రయోగాలు చేసి చిత్రకళలో కానీ, ఇంటీరియర్స్లో కానీ, అలాగే యాడ్ ఏజెన్సీలో కానీ, పబ్లిషింగ్లో కానీ నేను చేయని రంగం లేదు. దాదాపు ఒక పదిహేను రంగాల్లో నేను నిష్ణాతులను అయ్యాను. ఇంటీరియర్స్లో పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేస్తున్నాము.
అన్నీ కూడా గురువుగారి బ్లెస్సింగ్స్. మాకు ఆయన ఇచ్చినటువంటి ఆ థాట్ ప్రాసెస్. ఆర్ట్ అంటే ఏం లేదమ్మా, అది పెద్ద బ్రహ్మాండమైన విద్య కాదు. Every human being an artist అనేవాడు ఆయన. Only artist artist is not a ఒక unique person, every human being as an artist అనేవాడు ఆయన. ప్రతి హ్యూమన్ బీయింగ్లో ఆర్ట్ ఉంటుంది. కళ లేని అసలు మనిషే ఉండడు, కళ లేని మనిషి ఉండడు. మనిషి అంటేనే కళ, కళ లేకుండా మనిషి అనేవాడు పుట్టడనేవాడు. ఒకవేళ అలాంటి వ్యక్తి ఉంటే అతను మనిషి కాదు, ఆయన ఒక యానిమల్ అనే విధంగా సంబోధించేవాడు. ఆయన ఇంగ్లీషు చాలా బాగా మాట్లాడేవాడు, ఇంగ్లీష్ పదాలు ఎక్కువ ఉపయోగించేవాడు. వెస్ట్రన్ కల్చర్గా ఉండేది. ఈ అవకాశం ఇచ్చి ఇంత చక్కని భావాలను పంచుకునేలాగా నాకు ఈ వేదికను అందించినటువంటి మనకి జిఆర్కే పాలు కోటేశ్వరరావు గారి అకాడమీ అధ్యక్షులు కోళ్ళ నారాయణరావు గారికి, అలాగే మా బ్రదర్ రమేష్, సీనియర్ చిత్రకారులు గురువు గారు సన్నాల వరప్రసాద్ గారు, టీవీ గారు, అలాగే మా చింజారావు గారు, మిగతా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఇతర అకాడమీ మా సహ సహ కళాకారులు అందరూ కూడా, అప్పారావు గారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకసారి శ్రీనివాస్ గారు కూడా మాట్లాడితే మాకు ఆయన, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబరు ప్లస్ శిష్యుడు ఆయన, నాకు తెలుసు రెండు విధాలుగా. వారు చెప్తే కూడా కొన్ని విషయాలు తెలుసుకో. మా మామయ్య అడుగుతూ ఉంటారండి ఎప్పుడు మిమ్మల్ని. మొన్న మా మామయ్యకి యాక్సిడెంట్ అయింది, లేదంటే ఆయన కూడా వద్దాం అనుకున్నారు, ఏలూరులో ఉంటున్నారు. ఆయన శిష్యుల్లో ఒక మంచి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తమ డ్రాయింగ్ టీచర్ అవార్డు తీసుకున్నారు. ఆయన వెస్ట్ గోదావరిలో చేస్తున్నారు, ఏలూరులో సెటిల్ అయ్యారు, సత్రంపాడు హై స్కూల్లో. మంచి చిత్రకారులు, భాస్కర్ శిష్యులు ఆయన. Thank you అండి.
పుస్తకాన్ని చూశారు కదా, వీరే డిజైన్ చేశారు. మనం ఎక్కడ హైదరాబాద్ స్థాయిలో చేసే డిజైన్ని విజయవాడలో చేసి నిరూపించినటువంటి Durga Prasad గారిని ఈ శుభ సందర్భంలో మనందరూ అభినందించాలి. గురువు గారి గురించి అత్యంత భక్తి శ్రద్ధలతో నేను ఆ వర్క్ చేసినప్పుడు వారు యాడ్ ఏజెన్సీలో చూశాను కాబట్టి ఈ విషయం నాకు తెలిసింది, కానీ ఆయన అప్పుడు చెప్పుకోలేదు అలా. కానీ చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ అడ్వాన్స్గా తీసుకొని చెప్పడం జరిగింది. మన్నించండి సార్.
ఇప్పటి వరకు ఇంతమంది మాట్లాడాం. Durga Prasad గారు మాట్లాడిన తర్వాతే ఈ కార్యక్రమానికి పరిపూర్ణత వచ్చిందని చెప్పి నేను భావిస్తున్నాను. నార్ల వెంకటేశ్వరరావు గారు చనిపోయినప్పుడు సి నారాయణ రెడ్డి గారు చాలా ఒక అద్భుతమైన మాట మాట్లాడారు. ఏంటంటే ఆయన దివంగతులయ్యారు, ఇటువంటిది కాదు, నార్ల వెంకటేశ్వరరావు గారు రాయటం ఆపేశారు అని చెప్పి నారాయణ రెడ్డి గారు చెప్పారు. అలాగా మన K S Vas గారు చిత్రించడం ఆపేశారు, అంతే అక్కడ. ఇక ఆయన ఆయనతో మాట్లాడాలంటే భయం అని చెప్పి ఈ రకంగా చెప్పారు దుర్గాప్రసాద్ గారు. నేను నాకు బాగా గుర్తుంది, Cultural Centre of Vijayawada and అమరావతిలో ఆయన కలుసుకున్నప్పుడు, ఆయనతో మాట్లాడినప్పుడు, బహుశా మేము ఆయన శిష్యులం కాకపోవడం మూలంగానే మాతో మాత్రం బాగా ఆప్యాయంగా మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇంకా మాట్లాడదలిచిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనేది ఒకటి మా ప్రశ్న. రెండవది, అందరి కోరిక మీద ఆ కుటుంబ సభ్యుల తరఫున ఎవరు మాట్లాడతారో వారు వచ్చి మాట్లాడవలసిందిగా కోరిక.